Hi friends, welcome back to our channel. ఈరోజు మా వీడియో ఏంటంటే, ఇగో చిన్న బ్యాట్ చూడండి, ఆల్మోస్ట్ ఇది ఒక ఫీట్ కన్నా ఒక రెండు ఇంచులు పదిహేను ఇంచుల వరకు ఉంటుంది పొడు. సో దీంతో ఇప్పుడు క్రికెట్ ఆడుతున్నాం. మనిషికి ఒక్క ఓవరు చూద్దాం, ఒక్క ఓవరు మరి ఎవరు అవుట్ కాకుండా ఉంటారో. ఓకేనా? పెద్దల నుంచి స్టార్ట్ బ్యాటింగ్. ఫస్ట్ నేను బ్యాటింగ్, సెకండ్ నువ్వు, లాస్ట్ నువ్వు. ఓకే, ఇగో చిన్ను నువ్వు నాకు బౌలింగ్ వేయాలా, నేను Kannayya బౌలింగ్ ఎత్తా, Kannayya నీకు బౌలింగ్ ఎత్తాను. ఓకే రైట్ ఫ్రెండ్స్, చిన్న బ్యాట్ కదా అందుకోసమే ఇట్లా కుర్చీలో కూర్చుని ఆడుతున్నాం. ఆరు బాళ్ళు చూద్దాం, అటు గోడ కంటేనే అవుటే, ఇటు కొంచెం దూరం పడ్డా అవుటే. చిన్న Kannayya బౌలింగ్ వేస్తుంది ఇప్పుడు. ఏయ్ వైడ్ వేసిండు ఫ్రెండ్స్, ఫస్ట్ బాలే, ఫస్ట్ బాల్ వైడ్ వేసిండు. చూద్దాం మళ్ళా. ఏ ఫోర్ కొట్టినా, ఫోర్ అని అంటే ఫోర్ గోడకు. సెకండ్ బాల్ వేస్తుండు. ఓ catch miss, Kannayya catch miss. ఇల్లు మొత్తం గురివి చేస్తున్నా మీదకి. ఏయ్ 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 six six four four four. కొద్దిగా గోడ కంటే అవుట్ అయ్యేటోని చిన్న Kannayya చేతి కంటే కింద పడ్డది. ఓ నాలుగు బాల్ అయినాయి. ఓ ఓ అట్ట బ్యాటింగ్. Last ball, అమ్మో బౌల్డ్ అయ్యేటువంటి కొద్దిగా. సో ఫ్రెండ్స్, ఒక ఆరు బాల్ అయితే పట్టినా, మూడు ఫోర్లు పట్టినా, ఒకటి చిన్న Kannayya నేను అవుట్ అయ్యేది దొరకటి కింద కొట్టి ఫోర్ కొట్టిండు. ఇప్పుడు Kannayya బ్యాటింగ్, నేనే బౌలింగు. ఒకటే బాల్ అవుట్ అవుతా ఫ్రెండ్స్, చూడండి ఒకటే బాల్ కంపల్సరీ. Real ball. ఓ కొద్దిగా అయితే అవుట్ అవుతుండే, బౌన్స్ పడ్డది బాల్. సెకండ్ బాల్ వేస్తున్నా ఇప్పుడు, అవుటే, అవతల కొట్టిడే. ఇప్పుడు Kannayya రెండు బాల్ రెండు బాల్ పట్టినావు, మూడు బాల్ అన్న పడతారో చూద్దాం. అంతకన్నా ముందే అవుట్ అవుతారా? Kannayya ముందే అవుట్ చేయడానికి ప్లాన్ వేస్తుండు. ఏ మెల్లగా ఇసురకు, కొంచెం దూరంకి వెళ్ళి, కొంచెం దూరంకి వెళ్ళి. ఓకే ఆడికెళ్ళి. ఓకే చిన్న Kannayya all the best. First ball out అయ్యిండు చిన్న Kannayya, చిన్న బ్యాట్ తోటి. ఎలా ఉంది చిన్న Kannayya బ్యాటింగ్?
ఏం మంచిలేదు.
ఏం మంచిగా లేదు ఫ్రెండ్స్. ఒకసారి తీసేయి, స్టూల్ తీసేయి. ఇప్పుడు బ్యాటింగ్ పట్టు ఫ్రెండ్స్. ఇప్పుడు నిలబడి పట్టాల బ్యాటింగ్ సేమ్. చూద్దాం మరి ఆరు బాలాలు ఎవరు ఎక్కువ బాల్ అవుతారో. ఆగో ఎల్బిడబ్ల్యూ క్లియర్ అవుట్ అవుతుండే. ఒక బాల్ దాటేసిండు, అలాగే రెండో బాల్ కూడా కాళ్ళతో రాబట్టిండు.
రెండు సార్లు వెళ్ళిపోయాడు.
బ్యాట్ చిన్న ఉండు, బెల్స్ ఫోన్ ఏం కాదు, ఫోన్ నాని. ఓకే మూడో బాల్ చూద్దాం. బోల్డే. ఇప్పుడు Kannayya బ్యాటింగ్ చూద్దాం, ఎన్ని బాల్ ఆపుతాడో. క్యాచ్. అరే
మో గోత
ఒక బాల్ అయితే డాట్ చేసిండు Kannayya. ఓ కాళ్ళతో రబ్బట్టిండు రెండో బాల్ కూడా. కొంచెం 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 దూరం, కొంచెం దూరం. బోల్డే. ఇప్పుడు చూద్దాం మనం మరి చిన్న బ్యాట్ తోటి ఆరు బాల్ పడతామా, ఒకటే బాల్ అవుట్ అవుతామా? ఒక బాల్ పడినా, రెండు మూడు అన్న, అమ్మో రెండు బాల్ పడినా, మూడు బాల్, ఆరు బాల్, నాలుగు బాల్. అది ఇక్కడ పనిష్మెంట్ లేకుండా కానీ అంగి లాస్ట్ బాల్ సక్సెస్ఫుల్ ఆరు బాల్ పడినా అవుట్ కాలేం.
ఫ్రెండ్స్ చూసారుగా మేమైతే ఎలా ఆడామో, కూర్చొని ఆడాం, నిలబడి ఆడాం.
ఈ చిన్న బ్యాట్ తోటి అయితే నడుముకి ఎక్సర్సైజ్ అయింది. అవునా? ఎలా ఉంది?
ఫ్రెండ్స్
క్రికెట్ ఆడినట్టు అనిపించలేదు. కూర్చుంటే అయితే ఇంట్లో మంచిగా రూమ్లో అయితే మంచిగా ఆడుకోవచ్చు.
ఫ్రెండ్స్ నాకైతే ఏం నచ్చలేదు ఈ బ్యాటింగ్. ఫ్రెండ్స్ ఈ చిన్న బ్యాట్ కూడా అవుతుంది, కుర్చీలు కూడా అంటే నాకు ఆడతలేదు.
అవునవును. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉంది వీడియో? మరి లేట్ చేయకుండా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి Trends Adda bye.
Trends Adda Vlogs. Bye bye.
Bye.